2 కోట్ల డబ్బును తీసుకెళ్లి బ్యాంకులో డిపాజిట్ చేయడానికి వెళ్తే రాహుల్ అయితే దొంగలించడానికి ట్రై చేస్తాడు. మరి రాహుల్ని పట్టుకొని ఏ విధంగా సమాధానం అడుగుతారు, ఇంకొక ప్రక్కన స్వప్నకి ఎవరు పుడతారు అనేది మనం ఈరోజు పూర్తి ఎపిసోడ్లో చూద్దాం. ఇంకా సీరియల్ కండిషన్లో భాగంగా వెళ్ళినట్టయితే ఏం జరుగుతూ ఉంటుందంటే, సీరియల్ కండిషన్లో భాగంగా వెళ్ళినట్టయితే రాహుల్ అయితే రౌడీతోటి నేను స్ట్రీట్ నెంబర్ 4లో ఉంటాను, నువ్వు డబ్బు తీసుకొని వచ్చేసి నా దగ్గర వదిలేసి నువ్వు వెళ్ళు అనేసి అంటే, అప్పుడు ఆ రౌడీ అంటాడు, నేను మీరు చెప్పినట్టుగా చేస్తాను కానీ నాకు ఇస్తా అన్న 20 లక్షలు మాత్రం ఇవ్వాలి మీరు అనేసి అంటే, ఖచ్చితంగా నీ ఇంట్లో ఉంటా 20 లక్షలు అనేసి రాహుల్ అయితే చెప్తూ ఉంటాడు. ఇంకా అలా అంటే రౌడీ అయితే కావ్యరాజ్ల వెనకాలే ఫాలో అవుతూ వెళ్తారు. ఇంకా ఫాలో అయ్యి వెళ్ళాక రాజ్ కావ్యలు కారులో వెళ్తూ ఉంటుంటే రాజ్కి అయితే ఎక్కిళ్ళు వస్తాయి. ఎక్కిళ్ళు రావడంతో రాజ్ ఒక వాటర్ బాటిల్ కోసం అనేసి ఒక షాప్ దగ్గర కారు ఆపుతారు. ఆపాక వెంటనే ఆ రౌడీ ఆ 2 కోట్ల బ్యాగ్ని తీసుకెళ్ళి దొంగలించుకొని వెళ్తాడు. ఇంకా కావ్య తన వెంట పడుతుంటే అప్పటికే రాజ్ వచ్చేసి కార్ లోపలికి వచ్చేసి ఆ బైక్ని అంటే రౌడీని ఫాలో అవుతారు. అంతలోనే రౌడీ ఏం చేస్తాడు, ఆ 2 కోట్ల బ్యాగ్ని తీసుకెళ్ళి రాహుల్ కార్ దగ్గర పడేసి తను వెళ్తాడు. వెళ్ళాక రాహుల్ ఏం చేస్తాడు, ఆ బ్యాగ్ని తీసుకొని ఇంటికి వస్తాడు. ఇంకా రాజ్ కావ్యలు ఆ రౌడీని వెనుకలాడుకుంటూ అట్లానే తిరుక్కుంటూ తిరుక్కుంటూ రౌడీని దొరకబట్టి అసలు దీనికి అందరికీ కారణం 2 కోట్లు బ్యాగ్ ఎక్కడిది అది ఇది అనేసి రాజు కొడతా ఉంటుంటే ఇంకా కావ్య అంటుంది, అసలు మన దగ్గర 2 కోట్లు ఉన్నాయని మనకు మాత్రమే తెలుసు, వీడికి తెలియదు, వీడి వెనకాల ఇంకెవరో ఉన్నారు అనేసి కావ్య అంటుంది. ఆ అనామిక చేపించిందా నీతోటి అంటే, లేదు మీ ఇంట్లో మనిషి చేపించాడంటే మా ఇంట్లో మనిషి ఎవరు అది ఇది అనేసి అడిగితే రాహుల్ అనేసి ఆ దొంగ రౌడీ చెప్తాడు. చెప్పాక ఇంకా రాహుల్ అన్నాక వీడెందుకు అనేసి రౌడీని పంపించేస్తారు. పంపించేసేసాక కావ్య అంటుంది, మీరు ఇంటికి వెళ్ళి రాహుల్ని నిలదీయండి, నేను ఇంకా నాకు ఒక చిన్న పని ఉంది, ఆ పని పూర్తి చేసుకొని వస్తాను, మీరు రాహుల్ని నిలదీసే అంతలోపు నేను అక్కడికి వచ్చేస్తాను అనేసి కావ్య అంటుంది. ఇంకా అంతలోనే రాజ్ ఇంటికి వచ్చేసి రాహుల్ని చాలా చితకబాది కొడతాడు. రాహుల్ని నిలదీస్తాడు. నిలదీస్తే రుద్రాని మళ్ళీ కొత్త రకం గేమ్ ఆడుతుంది ఇంటికి వచ్చినాక కూడా. ఇంకా ఆడుతుంటే నీ దగ్గర ఎందుకు కొడుతున్నావు అనేసి అంటే, రాహుల్ నా దగ్గర 2 కోట్లు దొంగలించాడంటే, నీ దగ్గర డబ్బులు లేవన్న ఒక దగ్గర నుండి వచ్చేస్తానంటే, ఉన్నాయి నా దగ్గర డబ్బులు ఉన్నాయి అనేసి అంటుంటే, ఇంకా అంతలోనే మరి ఇంతసేపు నన్ను రౌడీలు వేరే వాళ్ళు వచ్చి చంపేస్తానంటే డబ్బులు ఎందుకు ఇవ్వలేదు, నీ దగ్గర డబ్బు పెట్టుకొని ఎందుకు డబ్బు ఇవ్వలేదు మాకు అది ఇది అనేసి రుద్రాని అడుగుతూ ఉంటుంది. ఇంకా అలా అడుగుతూ ఉంటుంటే ఇంకా రాజ్ అయితే సమాధానం చెప్పలేక ఇంకా కావ్య అయితే ఆ దొంగ కూలీలు అంటే ఆ సినిమా యాక్టర్ల అంటే డమ్మీ లాగా చేస్తారు కదా, వాళ్ళని తీసుకొచ్చి వీళ్ళకి 2 కోట్ల అప్పు కాదు ఉంది, 500 మాత్రమే, ఈరోజు వాళ్ళది 500 రూపీస్ మాత్రమే, వీళ్ళని కిరాయికి తీసుకొచ్చింది ఈ రుద్రాని అనేసి కావ్య చెప్పాక ఇదంతా ఎందుకు చేసావు అది అంటే మీ ఇంట్లో వాళ్ళందరూ రాజ్ కావ్యలు డబ్బు దోచుకుంటున్నారు, వాళ్ళే వెనకాల వేసుకుంటున్నారని నిరూపించడానికి ఇదంతా చేశాను అనేసి రుద్రాని అంటుంది. ఇంకా అంతలోనే రాహుల్ని ఆ 2 కోట్లు తీసుకొచ్చి ఇవ్వమంటే రాజే చేస్తాడు, తీసుకొచ్చి ఇవ్వమని అంటే ఇంకా తీసుకొచ్చి ఇస్తే రాజు నాకు 3 నెలల టైం కావాలని చెప్పాను కదా, నేను ఏది చేసినా స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ గురించే చేస్తాను, అంతేకాని నేనేం డబ్బులు వెనకాల వేసుకోవట్లేదు, నాకు 3 నెలల టైం ఇవ్వమని చెప్పాను కదా, 3 నెలల దాకా ఆగండి అది ఇది అనేసి ఇంకా రాజు అంటాడు. ఆ డబ్బులు తీసుకెళ్ళి లోపల పెట్టుకుంటారు. ఇంకా రుద్రాని రాహుల్ అంటారు, అరే ఈరోజు తప్పించుకున్నారు అనేసి అంటే ఇంకా అలానే రోజులు గడుస్తూ ఉంటాయి. ఇంకా అంతలోనే తెల్లవారిపోతుంది. తెల్లవారిపోయాక సుభాష్ అపర్ణ కాఫీ తాగుంటే కావ్యకిస్తుంటే వాళ్ళు 3 నెలల టైం ఇవ్వమని అడిగారు కదా, వాళ్ళని డిస్టర్బ్ చేయకండి అనేసి ఇంట్లో వాళ్ళందరూ ఫిక్స్ అయిపోతారు. ఆఖరికి ధాన్యలక్ష్మితో సహా వాళ్ళని డిస్టర్బ్ చేయకుండానే ఉంటారు. ఇంకా అలా సాగిపోతూ ఉంటాయి రోజులు. ఇంకా మధ్యలో ఒకరోజు స్వప్నకి రుద్రాని రాహులు 3 నెలల గడువు అడిగారు. అప్పటికే 2 నెలల గడువు అంటే కాలం తొందర తొందరగా అయిపోతూ ఉంటుంది వాళ్ళ వాళ్ళ మధ్యలో. అయితే ఇంకా అలా అవుతూ ఉంటుంటే 2 నెలల సమయం అయిపోతుంది. ఇంకా రుద్రాని అంటుంది, ఈ లోపు నేను ఏదో ఒక ప్లాన్ చేస్తాను, నేనెందుకు ఊకుంటాను అనేసి రుద్రాని అంటే రాహుల్ అంటాడు, మమ్మీ నీకు దండం మమ్మీ, 3 నెలల టైం కావాలన్నారు కదా, 3 నెలల టైం అయిపోయాక ఏం చేస్తారో చూద్దాం అనేసి రాహుల్ అంటాడు. ఇంకా అంతలోనే స్వప్న రుద్రాని ఆడుకుంటూ ఉంటుంది. ఇంకా అలా అలా 3 నెలలు గడిచిపోతూ ఉంటాయి. 3 నెలలు గడిచిపోయాక స్వప్నకైతే పురిటి నొప్పులు వస్తాయి. స్వప్న డెలివరీ అయిపోతుంది. ఇంకా కావ్యకి కాల్ చేసేసి నువ్వు పిన్నివయ్యాననేసి అపర్ణ కాల్ చేసి చెప్తుంది. ఇంకా ఇదండి ఈరోజు ఎపిసోడ్. ఇంకా తర్వాయి భాగం చూసుకున్నట్టయితే స్వప్న డెలివరీ అయిపోయి పాపని ఎత్తుకొని ఇంటికి వచ్చేస్తుంది. వచ్చాక అంతలోనే రాజ్కి కావ్యకి కాల్ వస్తుంది. హాస్పిటల్లో తాతయ్య గారు కోమా నుండి బయటికి వచ్చారనేసి డాక్టర్ గారు గుడ్ న్యూస్ అయితే చెప్తారు. ఇంకా అమ్మమ్మ అంటుంది, బావ నా కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు హాస్పిటల్లో, వెళ్ళి పదండి చూద్దామనేసి హాస్పిటల్కి వెళ్తారు అందరూ. ఇంకా అందరూ వెళ్ళాక తాతయ్య అయితే కోమాల నుండి బయటకు వస్తారు. ఇదండి ఈ రోజు ఎపిసోడ్. మరి తర్వాయి భాగం ఇంకా ముందు ముందు ఎపిసోడ్లో చూద్దాం. మరి స్వప్న కూతురు ఎలా ఉంది ఏంటి అనేది మనం ముందు ముందు ఎపిసోడ్లో చూద్దాం. ఇంకా తాతయ్య గారు కోమా నుండి బయటకు వచ్చాక అసలు ఏం జరుగుతుంది, ఈ డబ్బుల విషయం అంతా బయటపడుతుందా అనేది మనం ఇంకా ముందు ముందు ఎపిసోడ్లో చూద్దాం. ఇదండి ఈ రోజు ఎపిసోడ్. మరి తర్వాయి భాగం. నా వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అండి. బాయ్.